కాకినాడ జిల్లా జగ్గంపేటలో rs రత్నాకర్ మీడియా సమావేశం జరిగింది. సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో రత్నాకర్ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ వల్ల వందలో ముగ్గురికి బెనిఫిట్ జరుగుతుందన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో యాభై తొమ్మిది కులాలు, దేశవ్యాప్తంగా ఒక వెయ్యి నూట ఎనిమిది కులాలు ఉన్నాయని, అయితే వందలో రిజర్వేషన్ వల్ల ముగ్గురికే బెనిఫిట్ కలుగుతుందన్నారు. ఈ మూడు సీట్లను తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది కులాలకు ఎలా పంచుతారు అని రత్నాకర్ ప్రశ్నించారు. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న ఒక వెయ్యి నూట ఎనిమిది ఎస్సీ కులాలకు ఎలా సమంగా ఈ మూడు సీట్లను పంచుతారో తెలపాలన్నారు. అదే ఎస్సీ వర్గీకరణ అంటే అని వివరించారు. దళితులు రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకుండా రిజర్వేషన్ పేరుతో పడేసిన ఎంగిలి మెతుకుల కోసం నిరంతరం కొట్టుకు చచ్చే విధంగా దళితుల ఐక్యతను దెబ్బతీసి రాజకీయం చేయడమే వారి లక్ష్యమన్నారు. కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, నెల్లి సూరిబాబు, కణికెళ్ల నాని, కూసి కొండబాబు పాల్గొన్నారు.
మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర పన్నుతా ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ అనేది ఎట్టి పరిస్థితుల్లో చెల్లదు. ఈ జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఇది టెంపరీ మాత్రమే అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ వల్ల కేవలం వందల వందల ముగ్గురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. అయితే ఈ ఎస్సీ రిజర్వేషన్ వల్ల ముగ్గురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఈ వందలో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది కులాలకు మోడీ గారు ఎలా ఎస్సీ వర్గీకరణ పేరుతో పంచుతారు? అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అపూర్వ సహోదరులైనటువంటి గురు శిష్యులైనటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వందలో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ సీట్లను యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు ఎలా పంచుతారు? అంటే రిజర్వేషన్ పేరుతో మనకు వేసేటటువంటి ఎంగిలి మెతుకుల కోసం ఈ యాభై తొమ్మిది కులాలు కూడా కొట్టుకు చావమనేటటువంటి కుట్ర జరుగుతూ ఉంది. దళితుల ఐక్యతను దెబ్బతీసేటటువంటి కుట్ర దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది మిత్రులారా. దేశంలో ఎక్కడా లేనటువంటి ఎస్సీ వర్గీకరణ తెర మీదకు తీసుకొచ్చి మన మధ్య కొట్లాట ఆడించేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. దళితులు ఎప్పుడు కూడా ఈ ఎంగిలి మెతుకుల కోసం కొట్టుకు చస్తూ రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకుండా ఉండేటటువంటి ప్రయత్నం అని చెప్పేసి మీరు అందరూ గమనించాలి. అన్ని విషయాల్లోనూ డామినేషన్ మాదిగ సోదరులే. నార్త్ ఇండియాలో ముఖ్యంగా చమార్లు అంటారు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే మాలలో ఒక స్టెప్ ఉన్న స్టెప్ ముందన్నమాట నిజమే. దాన్ని ఆసరాగా తీసుకుని దాన్ని బూచిగా చూపించి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఎస్సీ రిజర్వేషన్ అంతా మాలలో దొబ్బేస్తున్నారని చెప్పేసి సమాజంలో ఈ వర్గాన్ని ఒక బ్రాండ్ వేసి దోపిడీదారులుగా, దొంగలుగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాల సోదరులారా, మిత్రులారా, మనమంతా బయటకు వచ్చి రోడ్లెక్కి శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయకపోతే మరి రాజకీయ పార్టీలు మిగతా వర్గాలు మనల్ని రిజర్వేషన్ విషయంలో ఏమనుకు ఏమనుకుంటూ ఉన్నారో అదే నిజమైపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ రోడ్డు మీదకి రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థలో చట్టం జరిగిపోయింది కదా, ఇక మనం ఏమీ చేయలేమని మాత్రం అనుకోకండి మిత్రులారా. ప్రజలు తిరగబడి పోరాటం చేస్తే ఎటువంటి చట్టాలనైనా ఎటువంటి ఆర్డినెన్స్లైనా సరే వెనక్కి తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టం చేసినటువంటి చట్టాలని ఇచ్చినటువంటి తీర్పుని వెనక్కి తీసుకునేంత వరకు కూడా నిరంతరం పోరాటం కంటిన్యూస్గా జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Thank you.